రైతు కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. ఈరోజు అన్నదాత సుఖీభవ అన్నారు. మొదటి సంవత్సరం ఇరవై వేలు ఎగరగొట్టేసినారు. రెండో సంవత్సరం ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే, కూటమే ఇరవై వేలు ఇస్తామని చెప్పింది. ఇప్పటికి ఏం చేసింది? ఇరవై వేలు కాదు, కేంద్ర ప్రభుత్వంతో కలుపుకున్న దాంతో కలిపి ఇరవై అని పచ్చిగా అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. ఎన్నికల ముందేమో ఇరవై ఆరు వేలు అని చెప్పినారు. అంటే ప్రతి సంవత్సరము ఆరు వేల రూపాయలు ఎత్తేసింది. అంటే కేవలం పద్నా ఇరవై వేలకు బదులు పద్నాలుగు వేలే ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు. మొదటి సంవత్సరం ఇరవై ప పద్నాలుగు వేలు కూడా ఇవ్వలే. అంటే రెండో సంవత్సరంలో కేవలం ఐదు వేలు వేసినారు. ఇవన్నీ కూడా నాలుగు సంవత్సరాలు వేస్తే కూడా ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారం ఒక యాభై వేలు ఎత్తేసినారు. ఇంకొక సంవత్సరం ఎత్తే ఇంకొక సంవత్సరం జరిగిందనుకోండి, సగం కూడా వాళ్ళు చెప్పిన దాంట్లో ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితి. ఈ విధంగా రైతులను అన్ని విధాలా మోసం చేస్తూ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇదే కాకుండా ముఖ్యంగా నిన్న లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు వచ్చినారు. మా నాయకులు చెప్పినట్టు ఏదన్నా ఒక పెద్ద కార్యక్రమం జరుగుతేనో, ఒక ప్రాజెక్ట్ వచ్చే ఫౌండేషన్కో లేకుంటే ఓపెనింగ్కో కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసినప్పుడు వస్తూ ఉంటారు. నాకు విచిత్రంగా నిన్న లోకేష్ గారి స్టేట్మెంట్ చూశాను. అయ్యా, కేసీ కెనాల్ ఆయకట్టు కర్నూలు కడప జిల్లాలో కడప జిల్లాలో కూడా దాదాపు తొంభై వేల నుంచి తొంభై ఐదు వేల ఎకరాల ఆయకట్టు ఉంది కేసీ కెనాల్ కింద. దాన్ని టెన్ టీఎంసీ ఏదైతే అలాట్మెంట్ ఉందో ఆ నీళ్లు స్టోరేజ్ చేసి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు కట్టాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా కడప జిల్లాలో కూడా రాజోలి రిజర్వాయర్కు ఫౌండేషన్ వేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ప్రాజెక్టు రావాలా, కడప జిల్లాలో ఉన్నటువంటి కేసీ కెనాల్ ఆయకట్టుకు సక్రమంగా రైతులు ఇబ్బంది పడకుండా నీళ్లు అందించాలంటే రిజర్వాయర్ అవసరమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ల్యాండ్ ఎక్వేషన్ అయిపోయింది, టెండర్లు పిలిచడం అయిపోయింది, నాలుగు వేల ఎకరాల అవార్డు కూడా పాస్ చేశారు. ఎన్నికల ముందు ఆలస్యమైతే రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ గారు ఎన్నికల ప్రచారంలో తిరిగినప్పుడు రైతులందరూ కూడా Rajoli Project కింద మా మండలంలో ఉన్నటువంటి రైతులు కానీ కేసీ కెనాల్ ఆయకట్టు కింద రైతులందరూ కూడా అది కావాలని అందరూ అడిగితే తప్పకుండా రైతులకు అవార్డు చేసిన భూములకు తక్కువ ఉంది రేటు, పన్నెండు వేల ఐదు వందలే ఉంది, పెంచి వాళ్ళని జరిగితే ఇరవై నాలుగు లక్షలు పెంచిస్తామని కూటమి నాయకుల అభ్యర్థి కానీ చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా పెంచిస్తామని చెప్పినారు. ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేసినారు. నిన్న ఇది కేసీ కెనాల్కు చాలా అవసరం, ఈ వాటర్ స్టోరేజ్కి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్. అలాంటిది నేను లోకేష్ వచ్చి ఏం చెప్తున్నారు, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అలగనూరు సరిపోతుంది, అదేదో రిపేర్లు చేస్తే సరిపోతుంది, ఇది ఆర్థిక భారంతో కూడుకున్నది, Rajoli Reservoir చేపట్టలేమని చెప్పి పచ్చిగా నిన్న ఇచ్చిన మాటను కూడా, వాళ్ళు ఇచ్చిన మాటను కూడా ఒక ప్రాజెక్ట్ ఎక్కడన్నా కడతామంటే విన్నాను తప్ప మేము ఎన్నికల ముందు వాగ్దానం చేసి భూముల రేట్లు పెంచుతామని చెప్పి ప్రాజెక్టు పూర్తి చేసి కేసీ కెనాల్ను ఆదుకుంటామని చెప్పి మైదుకూరులో అన్ని బహిరంగ సభల్లో చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు నిన్న ఏం చెప్తున్నారు? ఈ ప్రాజెక్టు ఆర్థిక భారంతో కూడుకుంది, దాన్ని కట్టలేమని చెప్పి చెప్పిన పరిస్థితి నిన్న స్టేట్మెంట్ లోకేష్ గారు ఇచ్చినారు. ఇది ఎక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితి? తప్పకుండా కేసీ కెనాల్ ఆయకట్టుకు Rajoli Reservoir తప్పకుండా అవసరం ఉంది. దాంట్లో మా ముఖ్యంగా మా నియోజకవర్గంలో ఇప్పుడున్నటువంటి రాజోలి ఆనకట్ట వల్లనే దాదాపు ఒక వెయ్యి ఎకరాలు ముంపు గురవుతూ ఉంది. ముంపు గురై ప్రతి సంవత్సరం నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఇవన్నీ చేయాలా, ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేదానికి తొమ్మిదో తారీఖు చేపట్టిన కార్యక్రమాన్ని రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.